హాయ్ ఫ్రెండ్స్, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక హెల్దీ స్నాక్ అండి, తోటకూర ఆనియన్ పకోడా. అది కూడా క్రిస్పీగా గట్టి పకోడా అనమాట. ఆయిల్ అస్సలు లాగదు, చాలా టేస్ట్ ఉంటాయి. ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇష్టమైన స్నాక్ని ఇలా చేసుకుని తినొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, దీనికోసం తోటకూర ఒక కట్ట తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి, అంటే పండాకులు ముదురు కాడలన్నీ తీసి లేతగా ఉన్న కాడ ఉంచుకోండి. ఈ తోటకూరని శుభ్రంగా కడిగి క్లాత్ మీద పరిచి పూర్తిగా ఆరబెట్టాలి. ఇక్కడ మనం పకోడీ చేసుకున్నాం కాబట్టి ఆకు ఇలా పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట. ఆ తర్వాత దీన్ని ఇలా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి, ఇలా తరగాలి. ఆకుని ఇలా తరిగితే మనకి ఇది పకోడీలో మరీ ఆకులు ఆకులుగా ఉండకుండా ఉంటుంది. ఇలా బాగా డ్రై అవ్వకుండా వాటరీగా ఉందనుకోండి, మనం పకోడీ పిండి అనేది లూజ్ అయిపోతుంది. సో కాబట్టి ఇలా ముందుగానే ఆకుని క్లీన్ చేసి డ్రై చేసి ఇలా తరగాలన్నమాట. ఈ ఆకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగ్గా మనం ఉల్లిపాయ పకోడీ చేసుకోవడానికి ఎలాగా కట్ చేసుకుంటామో అలా స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా విడి విడిపోయేటట్లుగా నలుపుకొని తీసుకోండి. దీనిలోనే వన్ ఇంచ్ అల్లం ముక్క తరుగు, అలాగే మూడు నాలుగు పచ్చిమిరకాయలని బాగా సన్నగా తరిగి వేసుకోండి. దీనిలో ఒక స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ వచ్చి జీరా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా రెండు రెమ్మల్ని ఇలా తుంచి వేసుకోండి. వీటన్నిటిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి పచ్చిమిరపకాయలు వచ్చేసి మనం ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోవచ్చండి. మీకు ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు తినరు అనుకుంటే కొంచెం చీలికలుగా కట్ చేసి వేసుకోండి, లేదంటే రెండు పచ్చిమిరపకాయలను కచ్చపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత ఒక కప్పు మాత్రమే శనగపిండి తీసుకోండి, ఎక్కువ పిండి కూడా వేయకూడదు. అలాగే పకోడా క్రిస్పీగా రావడం కోసం ఇలా ఒక పావు కప్పు పొడి బియ్య పిండి వేసుకొని ఫస్ట్ మన నీళ్లు ఏమీ వేయకుండానే ఈ ఆకులో ఉన్న తేమ, ఉల్లిపాయ, అలాగే ఉప్పు వేసాం కాబట్టి ఆ తేమతో పిండంతా కలిసేలాగా ఈ విధంగా బాగా గట్టిగా ఆకుని గట్టిగా పిండుతూ కలపండి. అప్పుడు వాటర్ తేమ అనేది బయటకు వచ్చి పిండి అనేది బాగా కలుస్తుంది. ఇలా కలిపిన తర్వాత మాత్రమే రెండు స్పూన్లు నీళ్ళే పడతాయి, ఎక్కువ పట్టవు. చేతిలో కొన్ని వేసుకొని ఇలా కలపాలి. ఇలా కలిపినప్పుడే ఇది కొంచెం గట్టిగా తయారవుతుంది. సో ఇక్కడ మనకి మిశ్రమం లూజ్ అయిపోతే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, అలాగే పకోడా క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తుందండి. దీనిలో ఆకుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. సో మెత్తగా వస్తే ఆయిల్ ఎక్కువ లాగేసి టేస్ట్ ఉండదన్నమాట. ఈ విధంగా విరలబడేటట్లుగా గట్టిగా కలుపుకొని పక్కనుంచుకోండి. పకోడీ కోసం ఆయిల్ ఇలా బాగా వేడి చేసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్లో ఈ విధంగా ముద్దలుగా కాకుండా పొడి పొడిగా, అంటే చిన్న చిన్న ముక్కలుగా పడేటట్లుగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆకు అనేది ఈజీగానే మగ్గిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్ కూడా ఉంది కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది పకోడీకి, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. అచ్చం తోటకూరతో వేస్తే అంత టేస్ట్ ఉండదండి, అంటే ఆకుకూర ఇష్టపడని వాళ్ళు తినలేరు అనమాట. జనరల్గా ఆకుకూరలు ఇష్టపడే వాళ్ళు తినొచ్చు. కాకపోతే ఇలా ఉల్లిపాయ కూడా వేసి వేసుకున్నాం అనుకోండి రుచి బాగుంటుంది, అలాగే పకోడీ కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి.
చూడండి, ఇలా మనం కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ మంచిగా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకోండి. అలాగే ఇది ఫ్రై అవటం ఆగిపోతుంది, క్రిస్పీగా వేగినట్లు కూడా అనిపిస్తుంది. మరీ ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా రానివ్వద్దు, మాడిపోతుంది అనమాట. సో ఈ కలర్ రాగానే ఇక ఆయిల్ నుంచి తీసేసుకోండి. పకోడీ వర్షం పడుతున్నప్పుడైతే చాలా బాగుంటుంది కదా. మనం ఇలా పకోడీ పెట్టుకుని టీ పెట్టుకొని తింటే అసలు ఎన్ని తింటామో లెక్కుండదండి. చూడండి, ఆయిల్ ఎక్కడ కనిపించట్లేదు కదా మీకు, ఆయిల్ అస్సలు లాగదనమాట. ఇలా ఒక బ్యాచ్ తీసేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు కొంచెం జాగ్రత్తగా చూడాల్సింది పిండి లూజ్ అవ్వకుండా ఉండడం. అలాగే పకోడీ వేసుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలుగా వేసుకుంటే బాగా క్రిస్పీగా వేగుతుంది, చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. ఫైనల్గా ఇలా రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేపుకోండి, కరివేపాకు కూడా వేపి ఇక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఫ్లేవర్ ఆహా చాలా బాగుంటుంది. పకోడీ చూడండి, అస్సలు ఆయిల్ లాగలేదు, అలాగే క్రిస్పీగా చాలా టేస్టీగా కుదిరింది. ఫ్రెండ్స్, మీరు ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే మీకు తోటకూర పకోడీ క్రిస్పీగా టేస్టీగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.